నా పేరు శ్యాంబాబు, PRTU Telangana Mahabubnagar జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి శ్రీ హరీష్ రావు గారు, తన్నీరు హరీష్ రావు గారు మరి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించడం అనేది వృధా ప్రయాస అవసరం లేదు అన్నట్లుగా మరి మాట్లాడడం చాలా దురదృష్టకరం. మరి వారు ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి కాలంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి 1,25,000కు పైగా ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు మరి ప్రతి నెల జీతాలు కూడా కనీసం 15వ తేదీ వరకు, 20వ తేదీ వరకు, ఒక్కొక్క జిల్లాలో 25వ తేదీ వరకు కూడా చెల్లించకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం మీ అందరికీ తెలిసిందే. మరి అటువంటి బాధ్యతారహితంగా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి మరి ఇప్పుడే బయటపడి మరి ప్రజాపాలన సాగిస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫస్ట్ తారీఖు జీతాలు చెల్లించడం ఓర్వలేనటువంటి మరి హరీష్ రావు గారు మరి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు, మరి వాళ్ళు ఏసీ రూములలో పనిచేస్తున్నారని వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం. వారు మరి ఏ విధంగా అయినటువంటి ప్రచారం చేసుకోవచ్చు, కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయం నుంచి మరి ఉన్నటువంటి సెక్రటరీలు కానివ్వండి, సెక్షన్ ఆఫీసర్లను మొదలుకొని అటెండర్లు మొదలుకొని మరి గ్రామీణ ప్రాంతాలలో, తెలంగాణ మారుమూల ప్రాంతాలలో, గ్రామాలలో పనిచేస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారులు కావచ్చు, స్కావెంజర్లు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మరి ఎంతో కష్టపడి మనం సాధించుకున్నటువంటి తెలంగాణను పునర్నిర్మాణం చేసుకుంటున్న దశలో ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఇది రెండవసారి. మరి దీన్ని PRTU Telangana సంఘంగా మహబూబ్నగర్ జిల్లా పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం.
తెలంగాణ PRTU రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమం కోసం ఏర్పడా ఆయన ఈ రకంగా వ్యాఖ్యానించడము చాలా విచారకరము. ఐఏఎస్ మొదలుకొని అటెండర్ వరకు అందరూ ప్రభుత్వం రూపొందించే పథకాలను కింది స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు తీసుకుపోవాల్సిన బాధ్యత వీళ్ళది కనుక వీళ్ళకి ప్రభుత్వం అనేది సకాలంలో వేతనాలు చెల్లించాలి. ఆయన కరోనా టైంలో చెల్లించడమని చెప్పిండు, కానీ కరోనా టైంలో కేవలం సగం మాత్రమే చెల్లించరు. న్యాయస్థానం డైరెక్షన్ ఇచ్చినప్పుడే మిగతా వాటికి మోక్షం వచ్చిందే కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్టులో ఉండి ఏదైనా రాజకీయ ప్రాప్తి కోసం, రాజకీయ లబ్ధి కోసం చేయాలనుకుంటే రాజకీయపరమైన కోణాల్లో వాళ్ళు విమర్శించుకోవాలి. కానీ ఉద్యోగులను ఈ విధంగా టార్గెట్ చేయడము, ఆ పథకాలు ఇవ్వకండి ఈ పథకాలు ఇవ్వండి అని ఏ ప్రభుత్వ ఉద్యోగాలు కోరుకోరు. అందరూ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాది. ప్రతిపక్షం అనేది సరైన విధంగా సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి బలోపేతం చేయాలి. కానీ ఉద్యోగులకు ఎందుకు ఇవ్వాలి, ఏసీలో ఎవరు పనిచేయాలి, ఏసీలో ఎవరు పనిచేస్తున్నారండి? ఐఏఎస్ క్యాడర్లు మాత్రమే ఏసీలో పనిచేస్తున్నారు. కింది స్థాయి ఉద్యోగులు ఎవరు ఏసీలలో పనిచేయడం లేదు. ఆ విషయాన్ని వాళ్ళు గౌరవించాలి. ఏ పథకం రూపొందించినా మారుమూల ప్రాంతాల దాకా కొనిపోయి వాటిని వివరించి చెప్పేది ఉపాధ్యాయులే. అటువంటి ఉద్యోగస్తులను విమర్శించడము, ఈ రకంగా కించపరచడం అనేది చాలా బాధను కలిగించింది. సదరు మంత్రి గారు ఇప్పటికైనా ఉద్యోగ ఉపాధ్యాయులకు అన్కండిషనల్గా క్షమాపణ చెప్పాలి.